దేవుని మాట కీర్తనల గ్రంథము 118వ అధ్యాయం 23వ వచనం. అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యము. ఎవరి వలన కలుగుతుంది? ఏదైనా గొప్ప కార్యం దేవుడి వలన కలుగుతుంది. మరి ఆయన మన కనులకు ఆశ్చర్యం కలిగజేసేలాగా మంచి కార్యాలు మన జీవితంలో చేయాలని ఆశపడుతున్నాడు, చేస్తున్నాడు, ఎన్నోసార్లు చేశాడు. చేసినప్పుడు మనం మర్చిపోయి మరలా ఆయనను వెంబడించాలి. ఆయనను వెంబడించకుండా ఆగిపోతే మన కార్యాలు జరుగుతాయా? జరగవు. ఆయనకు దూరంగా పెడితే జరుగుతాయా? జరగవు. ఆయన ప్రేమించకుండా ఆయన వదిలేస్తే జరుగుతాయా? జరగవు. ఎందుకు జరుగుతాయి? జరగవు. నువ్వు వదిలేసావుగా దేవుణ్ణి, ఎందుకు జరుగుతాయి? ఏది జరగదు. ఇక నీ సొంత తలంపుతో, నీ సొంత శక్తితో నువ్వు చేసుకుంటావు. చేసుకుని ఏమవుతావు? ఇబ్బంది పాలవుతావు. అలా కాకుండా దేవుడు చేస్తే అసలు ఎటువంటి సమస్యలు ఉండవు. మరి నువ్వు దేవుణ్ణి ఎందుకు వదిలిపెట్టినట్టు? దేవుడు జీవం గల దేవుడు. ఆయనకు జీవం ఉంది, జీవం లేనివాడు కాదు మన దేవుడు, జీవం గల దేవుడు. మరి జీవం గల దేవుని యొక్క పాదాలు పట్టుకుంటే ఆయన ఎంతో కృపగల దేవుడు. ఎవరు శ్రమ పడటం చూచి ఆయన ఓర్చుకునే దేవుడు కాదు, జాలిపడే దేవుడు. ఆ జాలిపడే దేవుడిని వదిలిపెడితే మన జీవితానికి సమాధానం ఉంటుందా? సంతోషం ఉంటుందా? అది యెహోవా వలన కలిగినది. నీకు జాబ్ లేదు, జాబ్ వస్తుంది. ఎవరి వలన కలుగుతుంది? యెహోవా వలన. అరే జాబు నా జీవితంలో రాదనుకున్నానే, వచ్చిందే. అరే నాకు వివాహం జరగదనుకున్నాను, అయ్యిందే. అవి అప్పులు తీరవనుకున్నాను, తీరిపోయాయి అని తీరిపోయాయని నువ్వు సంతోషపడడం కాకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తండ్రి నాయన, ఇది నా వలన జరిగింది కాదు, నీ వలన జరిగింది, యెహోవా వలన మాత్రమే. తండ్రి నీకు వందనాలయ్యా మనం అని మనం ఆయన స్తుతించి ఆరాధించుకుంటూ ఆయన్ను మనం ప్రార్థిస్తే దేవుడు ఎంతో సంతోషపడే దేవుడుగా ఉన్నాడు. మరి అది కలగాలి అంటే మనం ఏం చేయాలి? ఆయనను వదలకూడదు, ఆయన పట్టుకోవాలి, ఆయనను గట్టిగా పట్టుకోవాలి, విడవకూడదు, ఏమాత్రం విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టడం వలన ఏమవుతుంది? విడిచిపెడితే మంచిది కాదు. విడిచిపెట్టకుండా ఆయన పాదాలను పట్టుకుని మనకు కావాల్సినవన్నీ అడిగితే ఎవరి వలన కలుగుతాయి? యెహోవా వలన కలుగుతాయి. మన కన్నులకు ఆశ్చర్యము. మనల్ని హేళన చేసేవారు, మనల్ని ద్వేషించేవారు, మనల్ని అవమానపరిచేవారు అందరూ అమ్మో ఇదేంటి ఇలా జరిగిందా అని ఆశ్చర్యపడతారు. మనం ఏం చేస్తాం? ఆహా అని మనం ఏమాత్రం గర్వించకూడదు. మనం తండ్రి నీకు వందనాలయ్యా అని మనం దేవుని మరింత ఆరాధించుకుంటూ స్తుతించుకుంటూ ఉండాలి. కొంతమంది ఏమో జలుబు వచ్చి, నాకు జలుబు వచ్చినప్పుడల్లా నాకు ఏమవుతుంది, నాకు నీరసంగా అయిపోతున్నాను.
అదొక అసలు ఎలా ఉంటుందంటే కష్టంగా ఉంటుంది నాకు జలుబు వస్తుంటే. ఇంకేమి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ జలుబు నేను ఏ టాబ్లెట్లు వేసుకుని అయినా సరే దేవుడు తగ్గిస్తున్నాడు. మనకి గొప్ప దేవుడు ఉన్నాడు, ఆయన మనం స్తుతించాలి, ఆరాధించాలి, నిత్యం ఆయన్ను పూజించాలి. మనం ఎటువైపు చూడకూడదు, దేవుని వైపే చూడాలి. ఆయన వలన కలుగుతుంది కాబట్టి మనం ఆయన చేతుల వైపు చూడాలి. దేవుడు వైపు చూస్తే ఆయన ఏం చేస్తాడు? ఇతరులలో ప్రేమ కలిగించి వారి ద్వారా ఏలియాకు కాకుల ద్వారా పోషించాడు. అలాగే ఈ రోజుల్లో దేవుడు ఏం చేస్తాడు? మనం ఆయన్ను బ్రతిమలాడుకుంటే ఆయన ఎక్కడి నుంచైనా ఏ దిక్కు నుంచి అయినా సహాయాన్ని అందించే దేవుడుగా ఉంటాడు. మనం ఆయన మేలు మర్చిపోకూడదు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి, ఏదైనా సరే నీ వల్లనే కలుగుతుంది ప్రభా. తండ్రి నాయన నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మేము నీకు మొరపెడితే ప్రభా నాయన యేసయ్య నువ్వు కార్యాలు చేసే దేవుడుగా ఉన్నావు ప్రభా, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా ఉన్నావు అయ్యా. నీకు వందనాలు ప్రభా. నువ్వు ఆశ్చర్యకరుడివి, అద్భుతకరుడివి, ఆలోచనకర్తవయ్యా, బలవంతుడివైన దేవుడివయ్యా, నిత్యుడగు తండ్రివయ్యా. తండ్రి నిత్యము నిన్ను స్తుతించుకునే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభు. మాకు ఏది కావాలో అది నిన్ను అడిగి పొందే కృపను మాకు అనుగ్రహించండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించండి, నీ దీవెనతో నింపండి. నీ సహాయం కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.